దరఖాస్తులలో డౌట్లెన్నో. 6 గ్యారంటీలకు అప్లికేషన్ ఒకటేనా విడివిడిగానా? ఒక్కో వ్యక్తికి ఒక్కొక్క అప్లికేషన్, కుటుంబానికి ఒకటా? ఉచిత విద్యుత్ కౌలు రైతుకు అప్లై చేయాల్సిందేనా? ఇప్పటికే ఆయా శాఖల వద్ద రేషన్ కార్డులు, ఇతర వివరాలు అయినప్పటికీ మరోసారి దరఖాస్తు చేసుకోవాల్సిందేనా? అప్లికేషన్ తేదీ దగ్గరకు వచ్చినా సర్కార్ నుంచి రాని స్పష్టత. ఒక కుటుంబంలో సభ్యులు 5 గ్యారెంటీలకు అర్హులైతే అన్నింటికీ వారందరి నుంచి దరఖాస్తు స్వీకరిస్తారా? అన్ని గ్యారెంటీలను కుటుంబ సభ్యులందరికీ అమలు చేస్తారా లేదా పరిమితి విధిస్తారా? నెంబర్ 1, రాష్ట్రంలోని ఇతర నగరాలలో సెటిల్ అయిన కుటుంబాలకు సొంతూళ్లలో రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఉన్నాయి. కానీ సెటిల్ అయిన చోట గ్యాస్ కనెక్షన్ ఉన్నది. వారికి 500కే సిలిండర్ వర్తిస్తుందా లేదా? కొందరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు సొంతూర్లలో ఉండగా హైదరాబాద్ ఇతర ప్రాంతాలలో ఇంటి స్థానం కొనుగోలు చేశారు. వారు ఇందిరమ్మ ఇంటిని కొనుగోలు దరఖాస్తు చేసుకోవచ్చా? చేస్తే ఆ పథకం వర్తిస్తుందా? ఇలా కాంగ్రెస్ సర్కార్ అమలు చేయబోయే గ్యారంటీలపై ప్రజలలో ఉన్న ఎన్నో సందేహాలు తలెత్తుతున్నాయి. ఈ నెల 28 నుంచి ప్రజాపాలన పేరిట రాష్ట్ర సర్కార్ దరఖాస్తులు స్వీకరించేందుకు సమాయత్నం అవుతుండగా ఏ పథకానికి ఎవరు అర్హులో ప్రకటించకపోవడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఓ రాజన్న ఎల్లన్న మల్లన్న పుల్లన్న మల్లక్క ఎల్లక్క బుచ్చవ్వ ఏమైపోతున్న తెలంగాణలో అంటే 6 గ్యారంటీలకు ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి, దానికి సంబంధించి ఒక క్లారిటీ కూడా ఇవ్వలేని ప్రభుత్వం అధికారంలో ఉంది. వావ్, షబాష్. చూడురు మీరే, దరఖాస్తుల డౌట్లు ఎన్నో ఉన్నాయి. 6 గ్యారంటీలల్లా అప్లికేషన్ మొత్తం ఒకటే చేసుకోవాలన్నా లేకపోతే విడివిడిగా చేసుకోవాలన్నా? 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెద్దాం, తెచ్చిళ్ళు 90 mm రాడును పెట్టి చట్టబద్ధత తెచ్చు. అధికారంలోకి రాగానే చట్టబద్ధత, ఎడవైంది చట్టబద్ధత? అన్ని ఆడంగి ముచ్చట్లు, ఆడంగి వేషాలు. అరే మాట ఇస్తే మొగం లెక్క నిలబడాలి, నిలబడి మాట నిలబెట్టుకోవాలి. చట్టబద్ధత తెత్తాం, ఇంకేదో తెత్తాం, బూతులు బాగుతున్నాయని ఆపుతున్నాయి. ఎడవైంది? నేను బరాబర్ ప్రశ్నిస్తా, ఎందుకంటే నా వాటా ఉన్నది. మీ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అలా నా వాటా ఉన్నది, గుర్తుపెట్టుకోర్రి. 6 గ్యారెంటీలకు అప్లికేషన్ ఒకటేనా విడివిడా? దీనికి ఇప్పటి వరకు ఎవరు చెప్పలే, ఏ సన్నాసి కూడా క్లారిటీ ఇవ్వలే. ఇక దాంతోపాటు ఒక్కొక్క వ్యక్తికి అప్లికేషన్, కుటుంబానికి, ఇది అసలు అర్థం కాని అగమ్య గోచరం. ఇక మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఉచిత విద్యుత్ కౌలు రైతులకు కూడా అప్లికేషన్ చేసుకోవాలా, లేకపోతే మీటర్లతో ఇది వస్తుందా, పట్టా పాస్బుక్లతో అది వస్తుందా, లేకపోతే వాళ్ళు కౌలు రైతులు ఎవరైతే కౌలు తీసుకున్నామనే ఆ పత్రం ఉంటుందో అది వాళ్ళకి అప్లికేషన్ చేయాలా ఏంది అనేది కూడా ఇప్పటికే అర్థం కాని పరిస్థితి. ఏంది అంటే ఇంకొకటి కూడా ఉంటుంది, దాదాపుగా హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళకు గ్రామాలలో ఆధార్ కార్డు ఉంటుంది, ఇక్కడ గ్యాస్ కలెక్షన్ ఉంటుంది. మరి వాళ్ళకి ఏంది గ్యాస్ కలెక్షన్ ఇస్తారు. కొంతమందికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఊళ్ళల్లో ఉంటుంది, ఇక్కడ భూములు కొనుగోలు చేస్తారు, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇందిరమ్మ ఇల్లులు వర్తిస్తాయా? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కటి కాదు రెండు కాదు సవాలచ్చ ప్రశ్నలు ఇట్లా ఇట్లా భూమి గుర్రంగా చూడుతా ఆలోచిస్తే రైతులకు అట్లా తిరుగుతుంది. క్లారిటీ ఆఫీసర్స్ జీ సెల్యూట్ చేస్తా తెలంగాణ అధికారులందరికీ. ఎందుకంటే మీరు చాలా నిబద్ధతతో న్యాయంగా 18 గంటలు పనిచేస్తున్నారట. వామో మొన్న అన్నాడు రేవంత్ రెడ్డి, 18 గంటలు పనిచేసేయాలి, లేకపోతే మేము ట్రాన్స్ఫర్ చేస్తా మిమ్మల్ని, లేకపోతే మీరు తప్పుకో అన్నారు. మీరు 18 గంటలు పనిచేస్తున్నారు కదా, 18 గంటలలో ఒక 18 నిమిషాలు 18 సెకండ్లో మాకు కేటాయించి ఈ విషయాన్ని చెప్పరా జరా ప్లీజ్, జర రిక్వెస్ట్ చెప్పుర్రి. మరి మీరు రేవంత్ రెడ్డి సీఎం చెప్పిండు, రేవంత్ రెడ్డి చెప్పిండు 18 గంటలు పనిచేస్తున్నారట. మరి మీరు 18 సెకండ్లు ఈ విషయాన్ని చెప్పకపోతురి జరా. ఓ సారు 18 సెకండ్లు ఎక్కువ టైం ఏం లేదు. రేవంత్ రెడ్డి గారికి అంటే టైం లేదు. ఇప్పుడు ఆ గుంపు మేస్త్రి కాబట్టి దాంట్లో వాళ్ళని రక్షించుకోవడానికి ఒక ఆయనకు 7,700 కోట్లు ట్రాన్స్ఫర్ చేసిండు. ఆయన దగ్గర 18 మంది ఎమ్మెల్యేలను. ఇంకొక ఆయన మరి ఈయన ఆర్ఎస్ఎస్ మూలాలు ఉంటే ఈయన పోతాడా ఉంటాడా అదో డౌట్ ఉన్నది. వాళ్ళకి సంబంధించిన ఎవరు సపోర్ట్ చేస్తారో లేదో అర్థమైతలేదు. మళ్ళీ ఏమన్నా భారతీయ జనతా పార్టీ ఎంపీ ఎలక్షన్లు అయిపోయినా స్కెచ్ చేసి మళ్ళీ ఒకసారి ఇక్కడ బీజేపీని ఏమైనా ఫామ్ చేసే ఛాన్స్ ఏది అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. అట్టున్నది పరిస్థితి. 6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు ఒక్కటి కూడా ఇలా కౌలు రైతులకు ఈయన 15,000 ఇస్తాడు. ఏ నుండి తీసుకొస్తాడయ్యా? గుంపు మేస్త్రి చెప్పే ముచ్చట్లు గిదా ముచ్చట. ఇదో పాలన వచ్చి 20 రోజులు అయితే లేదు. కేసీఆర్ ఫోన్ నెంబర్ ఉంటే ఇర్రే అని కేసీఆర్ కన్నా ఫోన్ చేసి ఆ విపక్షం అన్న కూకొని వచ్చి లుల్లన్న పెట్టాను నీ 6 గ్యారెంటీల సంగతి. ఆయన కేసీఆర్ మాట్లాడితే మంచిగా ఉంటే ఇట్లా వస్తాడు. ఇక ఇగో జర ఆగుర్రి, నేను చెప్తున్నా మీ 6 గ్యారెంటీల సంగతి ఏందా అధ్యక్ష? ఈ మొగులు చెప్పిల్లు అధ్యక్ష ఇవన్నీ ఇస్తాను, ఏ నుండి అయితే ఏ నుండి అమలు అయితే అంటే మంచి డైలాగులు ఎత్తాడు. జరా మనం అందరం అప్పీల్ చేద్దాం, కేసీఆర్ ఎక్కడ నుండి రమ్మని చెప్పారు. వచ్చి ఒక్క ప్రెస్ మీట్ పెట్టాను చాలు, అందరికీ 70 mm రాడు దిగుతుంది. ఇక సరే దరఖాస్తులు 6 గ్యారంటీలు అదే ఇది ఏందో ఏం కథనో లేదు.